నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ.
గుండ్లకమ్మలో వరదలో చిక్కుకున్న పదకొండు గేదెలను ఎట్టకేలకు రక్షించారు. markapur ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారి చొరవతోటి అధికారులు నలభై ఎనిమిది గంటలుగా అక్కడ ఉన్న గేదెలను తప్పించేందుకు, బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు గురువారం ఉదయం rescueteam కాస్త సాహసం చేసి గుండ్లకమ్మ లోపలికి వెళ్ళి వాటిని బయటికి తీసుకురాగలిగారు. ఇక్కడ గత కొన్ని రోజులుగా markapur ప్రాంతం పై ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ఇక్కడ markapur పట్టణంలోని మల్లారెడ్డి కాలనీ వద్ద గుండ్లకమ్మ నదిలో నీరు ఉధృతంగా ఉండడంతో అక్కడ ఉన్న గేదెల షెడ్లో గేదెలు అక్కడే నిలిచిపోయాయి. ఇక్కడ బుధవారం రాత్రి వాటిని బయటికి తీసుకొచ్చేందుకు స్థానికంగా ఉండే ఫైర్ సిబ్బంది కొంతమంది ప్రయత్నం చేశారు. అయితే ఎన్డీఆర్ఎఫ్ టీములు కూడా ప్రయత్నం చేసినప్పటికీ చీకటి పడడంతో అక్కడ rescuoperation ఆపేశారు. ఇక గురువారం ఉదయం ఆరు గంటలకే అక్కడ అధికారులు rescuoperation టీమ్స్ రంగంలో దిగి వాటిని ఎట్టకేలకు ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం సభ్యులు బయటికి తీసుకురాగలిగారు. ఇక్కడ దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు గుండ్లకమ్మ నదిలోనే అక్కడ గేదెలు పదకొండు గేదెలు కట్టివేసి అట్నే ఉండడంతో అవి జీవంగా వస్తాయా లేదా అనే మీమాంస ఉండేది. అయితే ఆ గేదెలు మొత్తం కూడా సురక్షితంగా బయటపడ్డాయి. ఇంట్లో ఒక గేదె చిన్న దూడ మాత్రం మెడకు ఆ తాడు గట్టిగా చుట్టుకోవడంతో అది ఊపిరాడక చనిపోయిందని చెప్పి అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల మాట్లాడుతూ rescueteam సభ్యులందరికీ కూడా అభినందనలు తెలిపారు. ప్రజలు ఇక్కడ వరదలప్పుడు విపత్కర పరిస్థితుల్లో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని సందర్భంగా ఆయన హితవు చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నారాయణరావు, ఎంఆర్ఓ చిరంజీవి, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత నలభై ఎనిమిది గంటలుగా ఈ మార్కాపురంలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. అందులో భాగంగానే ఈ గుండ్లకమ్మలో పన్నెండు పశువులు ఇరక్కపోయినాయి. ఈ పన్నెండు పశువులను రక్షించేదానికి ముప్పై ఆరు గంటలుగా మా రెవెన్యూ సిబ్బంది, ఫైర్ సిబ్బంది మరియు ఎన్డీఆర్ఎఫ్ టీము వీళ్ళందరూ కూడా ఎడ ఎడతెరిపి లేకుండా శ్రమించడం జరిగింది. కానీ ఎట్టకేలకు ఈరోజు మార్నింగ్ సుమారు పదకొండు వాటిని సేవ్ చేశారు. ఒకటి చనిపోయింది, ఆ ఒకటి కూడా దూడ, చిన్న చిన్న దూడ. ఈ పదకొండు మేము సురక్షితంగా ఒడ్డుకు చేర్చడం జరిగింది. మా markapur నియోజకవర్గ ప్రజల తరఫున మా టీం అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నోరు లేని జీవాల కోసం ఎంత కష్టపడి రాత్రి కూడా రాత్రులు కూడా నీళ్ళలో పోయి ట్రై చేసినా కూడా కుదరకపోయేసరికి ప్రవాహం వేగం కొంత తగ్గిన వెంటనే వాటిని రక్షించడం జరిగింది. ఇది ఒక రకంగా మా టీం అందరం సాధించినటువంటి సక్సెస్గా మేము అభినందించుకోవాలి. Thank you, thank you అమ్మా.
Sir, thank you.
అరే.
Thank you for watching Agni twenty four talks.